నన్ను సజీవుడిగా ఈ ప్రాంతానికి నడిపించిన నా దేవాది దేవుడికి కోట్లాది వందనాలు. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. ఈ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా దేవుడికి సాక్షిగా బ్రతకాలని ఆశ కలిగిన వాడిని. మీ అందరికీ కూడా వందనాలమ్మా. మీ ముందు నుంచి మాట్లాడినంత గొప్పవాడిని అయితే కాదు. మరి ప్రాంతానికి అయ్యగారు ఓపాయి గారు నాకు బాగా పరిచయము. రెండు సార్లు నన్ను పిలిచారు వేరే సంఘాలకి. అయ్యగారితో ఎప్పుడు వాట్సాప్లో నేను టచ్లో ఉన్నాను. ప్రతి మెసేజ్ కూడా ఆయన ఎత్తుతూ ఉంటారు. ఈ గ్రామానికి పిలవడము నేను చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఓపాయి గారికి, వారి సంఘానికి, వారి కుటుంబానికి కూడా ప్రత్యేకంగా వందనాలు. తోటి దైవ సేవకులకి ప్రత్యేకంగా వందనాలు. అయ్యగారు వందనాలు. అందరూ బాగున్నారమ్మా? బాగున్నారా? నిద్ర వస్తుందా? చక్కగా దేవుడు చెప్పాడు కదా, చెవి గలవాడు వినుడు కాక. అందరూ చక్కగా చదువండి, పక్కన ఎవరిని మాట్లాడినవద్దు. ఒక పాట పాడుకొని ముందుకు వెళదాం. పాట పాడాక పాట పాడుతుండగా కానుకలు కూడా తీసుకుందాం. దేవునికి మహిమ. మీరు అందరూ సిద్ధపడండి. వాక్యం కూడా చెప్పాక నేను సాక్ష్యంలోకి వెళతాను. సాక్ష్యం కూడా వాక్యము సాక్ష్యము కలిగి కలిపి వెళుతుంది కనుక ప్రతి ఒక్కరు రిఫరెన్స్ రాసుకున్న వారు రాసుకోండి. దేవునికి మహిమ. హల్లెలూయా. మరి ప్రాంతంలో చెల్లెలు చాలా బాగా ఆ ఇంట్లో చాలా ఆతిథ్యం చాలా బాగుంది. వారిని వారి కుటుంబాన్ని కూడా ప్రత్యేకంగా దీవించును కాక. అందరూ సిద్ధంగా ఉన్నారా? కానుకలు పడదాము. అందరూ సిద్ధంగా ఉండి పాట పాడుకుందాం. దేవునికి మహిమ. ఏం చేశానయ్యా నీకోసం, ఈ బ్రతుకుని చావని, ఏం మోసానయ్యా నీకోసం, నువ్వు నన్ను చేసావని. ప్రతి ఒక్కరు చేతులు ఉన్న వాళ్ళందరూ చప్పట్లు కొట్టండి. చేతులు ఉన్న వాళ్ళు మాత్రమే కొట్టండి అమ్మా.
ఏం చేశానయ్యా, ఏం చేశానయ్యా నీకోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీకోసం నువ్వు నన్ను చేసావని, ఏం చేశానయ్యా నీకోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీకోసం నువ్వు నన్ను చేసావని. ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా? ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా? ఇప్పటికైనా నీకోసం కష్టపడతానయ్యా, ఇప్పటికైనా నీకోసం కష్టపడతానయ్యా, నాకున్నవన్నీ నీ పనిలో వాడనిస్తానయ్యా, నాకున్నవన్నీ నీ పనిలో వాడనిస్తానయ్యా. ఏం చేశానయ్యా, ఏం చేశానయ్యా నీకోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీకోసం నువ్వు నన్ను చేసావని, ఏం చేశానయ్యా నీకోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీకోసం నువ్వు నన్ను చేసావని. ప్రాణమిచ్చావయ్యా, బుద్ధినిచ్చావయ్యా, మాటనిచ్చావయ్యా, నాకు బ్రతుకు నింపావయ్యా. ప్రాణమిచ్చావయ్యా, బుద్ధినిచ్చావయ్యా, మాటనిచ్చావయ్యా, నాకు బ్రతుకు నింపావయ్యా. ఇన్ని ఇచ్చిన నీకై నేను ఘనపరిచానా, నిన్నే ఎదిరించానా? ఇన్ని ఇచ్చిన నీకై నేను ఘనపరిచానా, నిన్నే ఎదిరించానా? ఇప్పటికైనా నీకోసం కష్టపడతానయ్యా, ఇప్పటికైనా నీకోసం కష్టపడతానయ్యా, నాకున్నవన్నీ నీ పనిలో వాడనిస్తానయ్యా, నాకున్నవన్నీ నీ పనిలో వాడనిస్తానయ్యా. ఏం చేశానయ్యా నీకోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీకోసం నువ్వు నన్ను చేసావని, ఏం చేశానయ్యా నీకోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీకోసం నువ్వు నన్ను కావని.